ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha, తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరిగే ఎద్దుల మార్కెట్లో ఇక్కడ కనిపిస్తున్న మంచి భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి రేటు ఎంతనో అడుగుదాం. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, వాచ్ the video. ఎంత చెప్తున్నావు రేటు? 1,40,000. వాళ్ళు ఎంత అడిగిపోయారు? 1.20 లోపు వాళ్ళు అడిగిపోయారు. నువ్వెంత అంటున్నావు ఫైనల్? మళ్ళీ 1.25 పట్టుకో అంటున్నావు. ఏ ఊరు మనది? బిజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? ఇట్లా పట్టుకో ముందరికి రా. ఏం పేరు నీ పేరు? మహేష్. గ్యారంటీ పని ఇట్లా
బాగున్నది సార్,
బాగుండా? అంటే నీకే తెలుసు గ్యారంటీ అంటున్నావు, చూస్తేనే చెప్తాను.
మంచిగా ఉన్నది. ఏంటి
పని అయితే గ్యారంటీ.
పని లేకుంటే ఇన్నాళ్ళు ఉంటాయా?
నెంబర్ చెప్పు ఒకసారి. 8328178098. సేల్ కాకుంటే ఈ బిజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, మహేష్ ఆ పేరు? మహేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో.